Hi friends, welcome back to my channel Soujulifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. సో తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయట్లేదు, మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ అనేది బూస్టప్ అవుతాయి. సో ఇంకెందుకు లేటు, మన ఛానల్కి గూగుల్ యాడ్సెన్స్ నుండి Google pin వచ్చేసింది. ఇదంతా మీ ఆదర అభిమానాల వల్లే, మీ సపోర్ట్ వల్లే అన్నమాట. So thank you so much అందరికీ పేరు పేరున. సో ఇదైతే అంత ఈజీగా రాలేదన్నమాట, దీని వెనకాతల చాలా కష్టం ఉంది. సో దీనికి చాలామంది సపోర్ట్ వల్ల వచ్చిందనమాట. అందులో మెయిన్ అయితే ఇంకా మా వారే, మీకు తెలుసు కదా మా వారు ఎంత సపోర్ట్ చేస్తారో, చాలా సపోర్ట్ చేశారు. ఆయనకి ఈ వీడియో ద్వారా thank you so much. So చాలా సపోర్ట్ చేస్తారనమాట. ఇంకా అమ్మ నాన్న ఇద్దరు కూడా, నాన్న అయితే ఎక్కడ ఫంక్షన్స్కి వెళ్ళినా మా మా అమ్మాయికి యూట్యూబ్ ఛానల్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి చాలామందితో సబ్స్క్రైబ్ చేయించారనమాట. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి నాన్న తరపున ఎవరైతే సబ్స్క్రైబ్ చేయించారో చేసుకున్నారో, ఎందుకంటే అందరికీ తెలియాలి కదా, అందుకోసం అనమాట. ఇంకా అమ్మ అమ్మ సపో సపోర్ట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా తను పనిచేసేసి నాకైతే ప్రతి ఒక్కటి కిచెన్కి సంబంధించిన ఏదైనా కుకింగ్కి సంబంధించిన వీడియోస్ తీయాలి అన్నా కూడా అన్నీ రెడీ చేసి పెడుతుంది అనమాట. ఇంకా అన్నయ్య వదిన ఇక వీళ్ళందరి గురించి అయితే మీకు తెలుసు కదా, మరదలు తమ్ముడు ఉన్నప్పుడు తమ్ముడు. ఇంకా నాకు టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది, మీకు తెలుసు కదా, నాన్న తమ్ముడు ని లాస్ అయ్యాను. సో అందుకోసమనే మనకి కొంచెం లేట్ అయిందనమాట. ఇది ఎప్పుడో రావాల్సింది. ఇది ఎలా వస్తుందంటే four thousand hours thousand subscribers రావాలి. తర్వాత మానిటైజేషన్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసిన తర్వాత మళ్ళీ టెన్ డాలర్స్ వస్తేనే దీనికి అప్లై చేసుకోవాలన్నమాట. సో ఈ ఈ గ్యాప్లో అయితే నా నాకు ఇదైతే మానిటైజేషన్ ఎప్పుడైందంటే వరలక్ష్మి వ్రతం టైంలో అయిందనమాట. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇంకా టెన్ డాలర్స్ కానీకైతే చాలా రిస్క్ రిస్క్ అయిందనమాట. చాలా కష్టపడ్డాను అనమాట. చూసారు కదా ఇంత టైం పట్టింది టెన్ డాలర్స్ కానికి. ఇంకా మనకి హండ్రెడ్ డాలర్స్ కావాలి. హండ్రెడ్ డాలర్స్ అయితేనే మనకి మనీ అనేది, అది ద్వారా ఏంటి యూజ్ అంటే ఈ దీంట్లో ఉన్న సిక్స్ డిజిట్స్ నెంబర్స్ మనం గూగుల్ యాడ్సెన్స్లో అప్లై చేస్తే మనకి ఇప్పటి నుండి ఇంకా అకౌంట్లో పడిపోతాయి అన్నమాట మనీ అనేది. హండ్రెడ్ డాలర్స్ అయితే తప్ప మనకి యూట్యూబ్లో మనీ అనేది రాదు. హండ్రెడ్ డాలర్స్ అంటే minimum eight thousand five hundred అంతే. ఎయిటీ డాలర్కి ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉన్న ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితేనే మనకి వస్తుంది అనమాట. ఒకవేళ ఈ నెల టెన్ హండ్రెడ్ డాలర్స్ కాలేదనుకోండి, వచ్చి ఒకవేళ ఫిఫ్టీ డాలర్స్ అయినాయి, మళ్ళీ నెల ఫిఫ్టీ డాలర్స్ అయినాయి అనుకోండి, ఈ నెలవి ఆ నెలవి రెండు కలిపి ఒక నెల ఇచ్చేస్తారు. కానీ హండ్రెడ్ డాలర్స్ కాకుండా యూట్యూబ్లో మనీ అనేది రాదు. ఎవరైనా తప్పకుండా యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి.
మంచి ప్లాట్ఫామ్ అనమాట యూట్యూబ్ అనేది. నాకైతే బిజినెస్ పరంగా చాలా యూజ్ అయింది. అంటే నేను అనుకోకుండా ఇక్కడికి రావడము, భవిఘ్న బోటెక్ అనే బోటెక్ స్టార్ట్ చేయడము, నాకైతే యూట్యూబ్ ద్వారానే చాలామందికి తెలిసానమాట నేను అనేది. అందుకోసమనే చెప్తున్నాను. చిన్న చిన్న బిజినెస్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. నేను షార్ట్ వీడియోస్ వల్ల అంటే నా బ్లౌజులు ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది నేను మీతో ఎప్పుడూ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉన్నాను కదా, దానివల్ల నా బోటెక్ అనేది మంచి గ్రోత్ అయిందనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, పెద్ద మిషన్ కూడా తీసుకున్నాను, కంప్యూటర్ మిషన్. చాలా గ్రోతింగ్గా ఉంది. నాకైతే యూట్యూబ్ చాలా యూజ్ అయిందనమాట అలా కూడాను. సో ఇప్పుడు ఇలా కూడా యూజ్ అవుతుంది. సో ఫస్ట్ అమౌంట్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది కూడా నేను కూడా ఎదురు చూస్తున్నా. మీతో ఎట్లాగో షేర్ చేస్తాను కదా, డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను అండ్ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకైతే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, ఆ శ్రీవారి కృపే అనిపిస్తుంది అనమాట ఇలా. సో ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ అయితే చూస్తూ ఉండండి. So thank you for watching. Bye.